Hi, welcome back to my channel morning tips and blogs. Special వచ్చేసి instant french fries. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను సింపుల్గా. ఈరోజు వర్షం పడుతుంది కదండి, అందుకే ఏదైనా స్పెషల్గా చేసుకుందామని చెప్పేసి మేము ఇన్స్టెంట్గా instant french fries చేసుకుందామని చెప్పేసి అందుకే ఆర్డర్ చేసినాము. ఇది ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అంటే మీరు కూడా చూడండి, నేను చూపిస్తాను. మార్కెట్లో మనకు అన్ని ఇన్స్టెంట్వి దొరికేస్తున్నాయి కాబట్టి మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నా చూడండి. ఫ్రై కోసం ఆయిల్ కావాల్సినంత వేసుకోవాలి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి ఇలా ఉండాలి, స్ట్రైట్గా పొడవుగా ఇలా. కానీ ఆ ప్యాకెట్లో కొన్ని విరిగిపోయినాయి, మరి పిల్లలు అటు ఇటు వేయడం వల్ల విరిగిపోయినాయి అనుకుంటా. అందుకే నేను మెల్లగా అయితే ఒక్కొక్కటిగా వేసుకుంటున్నా. అవి కాలడానికి వచ్చి చాలా టైం పడుతుంది. మీరు ఫ్రిడ్జ్ నుంచి కూడా డైరెక్ట్ వేసుకోవద్దు, ఫ్రిడ్జ్ నుండి తీసి కొద్దిసేపు కొద్దిసేపు పక్కకు పెట్టుకున్న తర్వాత చేసుకోవాలి. చూడండి, ఇలా సింపుల్గా డీప్ ఫ్రై చేసుకోవడమే. అంటే దీనిపైన నిమ్మరసం, పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక ఏ మసాలాలు వాడట్లేదన్నమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయినాయి. దీన్ని మయోనైజ్తో తింటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.